Hello viewers, welcome back to my channel. So మనం ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు వినాయక చవితి హడావిడే ఉందండి. సో మీరందరూ కూడా హడావిడిలోనే ఉన్నారు కదా వినాయక చవితి హడావిడిలో. ఓకే, అయితే మీకు డౌట్స్ అయితే ఉన్నాయి ఉండే ఉంటాయి కదా, వినాయక చవితి ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి, ఎలా చేసుకుంటే వినాయకుడు మన పనులన్నీ విఘ్నాలు లేకుండా జయవంతం చేస్తారు అనేది. సో ఈ వీడియోలో చూపించేటట్టు మీరు మీ వినాయక చవితిని చేసుకుంటే ఆ విఘ్నహరుడైన వినాయకుడి కరుణా కటాక్షాలన్నీ మీ సొంతమే. So without any late, let's get into the video. Vinayaka చవితికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో చూద్దాం. వినాయకుడి విగ్రహం, కలసం, పూజా తాళం అనగా పూజా సామాగ్రి మొత్తం ఉంచేందుకు వాడే వస్తువు, అగరబత్తి మరియు ధూపం, కర్పూరం, నూనె లేదా నెయ్యి, అగ్గిపెట్టె, గంట, తాంబూలం మరియు పాకం, కొబ్బరికాయ, పసుపు మరియు కుంకుమ, అక్షింతలు, గంధం, దూర్వాగడ్డి, తోరణం, ముగ్గు రంగులు, దీపాలు, పంచామృతం, కుంకుమ మరియు కేసరి, మామిడాకులు, వినాయకుడి స్తోత్రాలు లేదా మంత్రాల పుస్తకం, ఆరతి పుస్తకం. మన వినాయక చవితి నాడు మనం వినాయకుడికి వివిధ రకాల నైవేద్యాలు అర్పిస్తాం కదండి, అవేంటో ఇప్పుడు చూద్దాం. మోదకాలు, ఉండ్రాళ్ళు, పులిహోర, పాయసం, లడ్డు, అప్పాలు, పూర్ణం బూరెలు, వడలు, అరటిపళ్ళు, సన్నపు పులుసు. శ్రీ వినాయక వ్రతకల్పము. ముందుగా గంధము, కుంకుమ బొట్టుగా ధరించి దీపారాధన నమస్కారం చేసి ప్రార్థించుకోవాలి. ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణపతి ప్రార్థన. అయం ముహూర్త సుముహూర్తస్థో శ్లోకం తథైవ లగ్నం సుదినం తథైవ తారాబలం చంద్రబలం తథైవ విద్యాబలం దైవబలం తథైవ లక్ష్మీపతే తెంగ్రీగం స్మరామి సుముహూర్తస్తు శ్లోకం. లాభస్తేషాం జయస్తేషాం కుతుస్తేషాం పరాభవః ఏషామిందివారశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపద్ ఆపద్ధామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకందం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠే శృణుయాదాపి. విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తనశ్చ జయతే.
అభృపిస్తార్థ సిద్ధ్యర్థం పూజితో యశురైపి సర్వవిఘ్నచిదే చిదే తస్మై శ్రీ మహాగణపతయే నమః. నమస్కరించుకొని ఆచమనం చేసి సంకల్పం చెప్పవలెను. మనం ముందుగా గణపతి ప్రార్థన చేసుకున్న తరువాత ఆచమనం చేసుకుంటాం. ఆచమనం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు చేతిలో నీరు పోసుకుని త్రాగవలెను. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంక ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అద్ అధోక్షజాయ నమః, ఓం నరసి నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పర పరబ్రహ్మణే నమః. ఆచమనం అనంతరం సంకల్పం చేసుకోవాలి. సంకల్పం. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణాః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే స్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే. తాము పూజ చేయు ప్రాంతము ఏ దిక్కున ఉన్నదో ఆ దిక్కును చెప్పుకొనవలెను. గంగా గోదావర్యో మధ్య దేశే, కృష్ణా గోదావరి నదుల మధ్యనున్నవారు కృష్ణా కావేర్యో మధ్య దేశే అని చెప్పుకొనవలెను. స్వగృహే, అద్దె ఇంటిలో ఉన్నవారు వాసుగృహే అని చెప్పవలెను. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన నామ సంవత్సరే క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్ చతుర్థ్యాం తిథౌ వాసరయుక్తం శుభనక్షత్రం వాసరయుక్తం అనగా శనివాసరం అని చెప్పవలెను. శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రం చెప్పి మీ పేర్లు చెప్పుకున్నాక అస్మాకం సహకుటుంబ సహ సహకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఇష్టప్రాప్తి ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం కల్ప కల్పోత్క పరాక్రేణ యావశక్తి ధ్యా ధ్యానవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. కుడి చేతి ఉంగరం వేలుని నీటిలో ముంచవలెను. తదనంతరం కలస పూజ చేసుకోవలెను. పూజ కలసమును గంధము, పుష్పములు, అక్షతలతో పూజించి కలసముపై కుడి చేతిని ఉంచి ఈ క్రింది విధముగా చెప్పవలెను. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రౌ సమాశ్రితః మూలే తత్ర స్థితౌ సిద్ధౌ బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరస్సర్వే సప్తద్వీపే వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైశ్చ సహితస్సర్వే కలశంబు సమాశ్రితః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతీ నర్మదా సింధు కావేరి జలాస్మిన్ సన్నిధం కురు. ఆయంతు దేవా పూజార్థం దురితక్షయకారకాః కలశదో కలశోదకేన పూజద్రవ్యాన్ని సంప్రోక్షయాః. కలశదోకమును పూజా ద్రవ్యములపైన, దేవునిపైన, తమ శిరస్సు పైన కొద్దిగా చల్లుకోవాలి. గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవతాన్ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః ససన్నోతిభిస్సీది సాధనం. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాయ నమః. ప్రాణః ప్రతిష్టానం కరిష్యామి. పసుపు గణపతిని చేసి తమలపాకుపై ఉంచి కుంకుమతో బొట్టు పెట్టవలెను. షోడశోపచార పూజ అనంతరం అధంగ పూజ చేసుకోవలెను. అధాంగ పూజ. గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘుం పూజయామి. అకువాహనాయ నమః ఊరం పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందగ్రజాయ నమః స్కందౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఘనవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రాయ నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః స్మరాన్ స్వరాన్యంగాని పూజయామి. సర్వాణ్యంగాని పూజయామి. దూర్వయుగ్మ యుగ్మ పూజ. ఓం గణాధిపాయ నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం అకువాహనాయ నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం ఈశపుత్రాయ నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం ఏకదంతాయ నమః దూర్వయుగ్మనే పూజయామి.
ఓం ఇభవక్త్రాయ నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం మూషికవాహనాయ నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం కుమారగురవే నమః దూర్వయుగ్మనే పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః దూర్వయుగ్మనే పూజయామి. శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి అయిన తరువాత వినాయకునికి ధూపం ఇచ్చి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చిన అనంతరం ప్రదక్షిణ చేసుకొని వినాయకుని వ్రత కథ చదవవలెను. వినాయక వ్రత కథ. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలో అనగా కడుపులో ఉండిపోయారు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసుర పరమేశ పరమశివుడు లేక ముల్లోకాలు అల్లడిల్లిపోతున్నవి, నీవు నీ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టచీల్చి శివుణ్ణి పరిగ్రహించారు. అంతటా ఆ గజాసురుడు, శివా, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ విష్ణు శివ ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతీదేవికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారయ్యారు.
తన వంటికి నలుగు పెట్టుకున్న నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుంచి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలకు వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైనా తను తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతీ భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళడానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివుడికి కోపం వచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడుగా ఉన్న బిడ్డను చూసి, నాదా, పసివానిని ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుని మనస్సు ఆర్ద్రమైంది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డని బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకున్న వారి శిరస్సును తెమ్మన్నారు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుణ్ణి గజముఖం గలవాడని, గజానునడి, వినాయకుడని, లంబోదరుడని పరిపరినామాలతో పార్వతీ తనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతున్నది. వినాయకుని ఆధిపత్యము. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించారు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి, దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యమునకు పోటీపడ్డారు. అంతటా శివుడు, నాయనల్లారా, ఈ ముల్లోకాలలో గల పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా ఎదకు ఎవరు చేరదరో వారికే విఘ్నాధిపత్యము ఇచ్చెదనని పలుకగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరెను. గజాననుడు, తండ్రి, నా అసమర్థను చాటుటకై ఇట్లనతీయతగునా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణేత్యుక్తుప్త మాస్కల్ప సతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రకా కుమార. కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలం కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ మంత్రం జపించుచు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామి తాను వెళ్ళే నదులకు ముందుగానే వెళ్ళి స్నాన స్నానాదులాచరించి ఎదురు వస్తుండేవాడు. తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి గణపతికే విఘ్నాధిపత్యము నొసంగవలెనని వేడుకొనెను. అంతటా పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యం నొసంగెను. శమంతకమణోపాఖ్యానము. పూర్వము శ్రీకృష్ణుడు కూడా పాలకడవలో చంద్రుణ్ణి చూచి నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణి పొందాడు. ఆ శమంతకమణి రోజుకు వెయ్యి మనుగల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తన కిమ్మని ఆ రాజుని శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి ఆ హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్దగల మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై సింహంతో పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఆ వార్త కృష్ణుడి చెవిని పడింది. తనకి నీలాపనిందం ఎందువల్ల కలిగిందని ఆలోచించి క్షీరఘట్టములో చంద్రుణ్ణి చూడటం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడ్డానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతులు అడుగుజాడలు చూచి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూశాడు. దానిని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునితో కలబడ్డాడు. అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాగదాలతోనూ పద్దెనిమిది రో పద్దెనిమిది రోజుల యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు తనితో ఇన్న రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలో శ్రీరాముడేనని గ్రహించి శమంతకమణిని శ్రీకృష్ణుడికిచ్చి తన కుమార్తెయగు జాంబవంతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిందంతా చెప్పి ఆ శమంతకమణిని వానికిచ్చి వేశారు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన సంగతి చెప్పి ఆ శమంతకమణిని వానికిచ్చి వేశారు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడై ఆ మణిని ఆ మణితో పాటు తన కుమార్తెయగు సత్యభామను కృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్థి నాడు క్షీరఘట్టంలో చంద్రుని చూచిన ఫలమని తన వారందరికీ చెప్పాడు. సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్థి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజానంతరం అక్షింతలు శిరస్సున వేసుకుని నీలాపనిందలు కలగక సకల సకలైశ్వర్యాలు పొందుతారు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవిని వెతికినప్పుడు శ్రీరాముడను, వృత్తాసురుణ్ణి వధించినప్పుడు ఇంద్రుడును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, అమృతా అమృతోత్పాదనము చేయనప్పుడు దేవాసురులను, కుష్టి వ్యాధి నివారణకు సాంబుడును, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజును చేసి సకల విజయములు సాధించిరి. సంకటహర గణేశ స్తోత్రం. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసే ఫలం లభేత్ సంవత్సరోకసిద్ధిం చ లభేత్ నాత్ర సంశయః. అష్టోభ్య బ్రాహ్మణానాం చ లిఖిత్వాయ సస్మరయేత్ తస్య విద్యా భవేత్ భవత్సే గణేశస్య ప్రసాదతః. ఇది శ్రీ నారదపురాణే సంకష్టనాశన గణపతి స్తోత్రం సంపూర్ణం. సో ఫైనల్లీ ఇదండి వినాయక చవితి కోసం మేము చేసిన వీడియో అనమాట. సో I think ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది అని. అంతేకాదండి, ఈ వీడియోలో ఎక్కడైనా వర్డ్స్ ప్రొనౌన్సియేషన్ అంటే పదోచ్చరణలో కానీ ఏవైనా మంత్రోచ్చరణలో కానీ తప్పులుగా మీకు కనిపిస్తే మీ పెద్ద మనసుతో మమ్మల్ని క్షమిస్తారని కోరుతున్నాము. అంతేకాకుండా మీరందరూ మీ వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలానే ఆ వినాయకుడి కరుణా కటాక్షాలు మీ మీద ఉండాలని కోరుకుంటున్నాం. Thank you for watching అండి. అంతేకాకుండా మీరు మీ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది మా కమెంట్ సెక్షన్లో అయితే తెలపండి. Thank you for watching. Please do like, share, subscribe and comment. Thank you.